ముందుగా బహుజనులందరికీ సర్వాయి బాపన్న గారి జయంతి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సిరిసిల్లా నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఒక రెండు మూడు వేల ఎకరాలు గత ప్రభుత్వం ఏదైతే బీఆర్ఎస్ పార్టీ వారి అనుయాయులకు రాసిచ్చింది వాటన్నిటిని బయటికి తీస్తున్నాం మేము వాటన్నిటిని ఏదైతే చెట్ట ప్రకారంగా కాని వాటి అన్నింటినీ క్యాన్సిల్ చేసి ఆ చేసుకున్న వాళ్ళందరినీ జైలుకు పంపుతాను అన్నారు మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఆరంభ చూరతో చూపెట్టింది ఏదో చిన్న చిన్నగా వ్యక్తులను నలుగురు ఐదుగురిని రికవరీ పెట్టి జైలుకు పంపారు తప్ప ఇంట్లో పెద్ద పెద్ద వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఏం చేయలేకపోతాను ఈరోజు బలహీన వర్గాలకు ఇద్దామంటే భూమి లేకుండా అయిపోయింది కాంగ్రెస్ పార్టీ నాయకులేమో రెండు వేల ఎకరాలు మూడు వేల ఎకరాలు వీళ్ళు కబ్జా చేసారు వాళ్ళందరినీ రికవరీ పెడతామని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు అంటారు కలెక్టర్ గారు ఇప్పటి వరకు అసలు ఎన్ని ఎకరాలు కబ్జాకు గురైంది అసైన్డ్ ల్యాండ్ మరి ఎంత రికవరీ చేసిన ఎంత మందిమైన చట్టపరమైన కేసు పెట్టిండ్రు అన్న విషయాన్ని ఇంతవరకు పరిపాలనాధికారైన కలెక్టర్ గారు ప్రజలకు వివరించరు మరి ఏం జరుగుతుంది ఇక్కడ అన్నది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది మేము భారతీయ జనతా పార్టీ నుండి డిమాండ్ చేస్తున్నాం ఎన్ని ఎకరాలు కబ్జాకు గురైంది మరి ఎంత రికవరీ చేశారో కలెక్టర్ గారు చెప్పాలి మరి జిల్లా కలెక్టర్ గారు ఏమైనా లోపాయకారి ఒప్పందం చేసుకున్నారా బీఆర్ఎస్ పార్టీ నాయకులతో మరి గౌరవ శాసనసభ్యులతో ఏమైనా లోపాయకారి ఒప్పందం చేసుకున్నారా చిన్న చిన్న వ్యక్తులనే తప్ప బడా బడా లీడర్లు ఎవరైతే కబ్జాకు గురి చేసుకొని అసైన్ భూములు అసైన్మెంట్ కమిటీకి సంబంధం లేకుండా అధికారుల మీద ఒత్తిడి తెచ్చి ఎవరైతే కబ్జాలు చేసుకొని పాస్బుక్లు పొంది అనుభవిస్తున్నారో వాళ్ళందరినీ చిట్టా బయటికి తీయాలి ఒకరికి ఒక న్యాయం ఇంకొకరికి ఒక న్యాయం అన్నట్టు కాకుండా ప్రతి ఒక్క వ్యక్తికి చిట్టపరంగా శిక్ష అనుభవించేది ఈరోజు నిన్న కాక ఉన్న ముస్తాబాదు మా మండల అధ్యక్షుడు ప్రెస్ మీట్ పెట్టి చెప్పింది నాలుగు వందల పది సర్వే నెంబర్ ఆరు వందల ఎనిమిది సర్వే నెంబర్ ఆరు వందల ఎనిమిది సర్వే నెంబర్ల వంద ఎకరాల అసైన్ ల్యాండ్ ఉంది దాని అంతా కబ్జా చేసేదని చెప్పి ఆరు వందల నాలుగు సర్వే నెంబర్లో నాలుగు వందల పది సర్వే నెంబర్ల సుమారు యాభై ఎకరాలు కబ్జా గురైంది స్టోన్ ప్రెషర్ అని చెప్పి దాని మీద ఎంక్వైరీ లేదు అదే రకంగా సిరిసిల్లా మానే ఈ కొత్త చెరువు పక్కకున్న డిసిఎంఎస్ గోదాంకు సంబంధించిన భూమి అసలు ల్యాండ్ ఉంది ఎంత కబ్జాకు గురైంది దాన్ని ఎంక్వైరీ చేసే పరిస్థితి లేదు మరి జిల్లా కలెక్టర్ గారు ఏం చేస్తున్నారు జిల్లా కలెక్టర్ గారు వివరణ ఇవ్వాల్సి ఉన్నది డిసిఎంఎస్ గోదాముకు ఎంత ప్రభుత్వ భూమి ఉన్నది ఎంత కబ్జా గురైంది ఎంత అందుబాటులో ఉంది దానికి వివరణ ఇవ్వాలి అదే రకంగా జిల్లా కలెక్టర్ గారు అసైండ్ ల్యాండ్ ఎంత ఉంది ఎంత కబ్జా గురైంది ఎవరెవరి పేరు మీద చర్యలు తీసుకున్నారు మిగతా వాళ్ళని ఎందుకు ఆపుతున్నారు పెద్దలకు ఒక రకంగా చిన్నలకు ఒక రకంగా వ్యవహారం చేస్తే భారతీయ జనతా పార్టీ ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు కూడా మున్సిపల్ స్పెషల్ అధికారిగా కలెక్టర్ గారే ఉండి ఉంటారు తప్పకుండా ఇక్కడ మున్సిపల్ లో జరుగుతున్న లేఅవుట్ ల్యాండ్ ఆక్రమణ మున్సిపల్ లో ఇంతవరకు ఎంత లేఅవుట్లు చేసారు ఎంత ల్యాండ్లు ఆక్రమించుకున్నారు లేఅవుట్ ల్యాండ్లు ఉన్నాయి మరి ఎవరి ఆధీనంలో ఉన్నాయి దాన్ని కూడా వివరణ ఇవ్వాల్సిన అవసరం జిల్లా కలెక్టర్ గారికి ఉన్నాయి మరి ఈరోజు మేము సహకరిస్తామని ఎంతవరకు చెప్పినా కానీ మమ్మల్ని వాడుకునే పరిస్థితిలో జిల్లా కలెక్టర్ గారి రానున్న రోజుల్లో ఈ అసైన్డ్ ల్యాండ్ ఏవైతే ఉన్నాయో బలహీన వర్గాలకు కాకుండా పెద్దల చేసిన దాన్ని వీరికిట ఎంత కబ్జాయింది ఎంత వివరణ ఇవ్వనట్లయితే భారతీయ జనతా పార్టీ నుండి కలెక్టరేట్ ముట్టడి ప్రోగ్రాం తీసుకుంటామని చెప్పి పాత్రికేయతుల సమాచారం తెలియజేస్తుంది